హాయ్ అండి, మనం ఈరోజు మక్కలు వేపుకుందాం. కొంచెం చేంజెస్ ఉంటాయి, చూద్దాం. ప్యాన్ కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దోరగా వేయింపేసుకుందాం. చిన్నగా కొద్ది కొద్దిగా మక్కలు వేయించుకోవాలండి. బాగా వేస్తే కూడా వేగవు. కొన్ని కొన్ని కొన్నిగా వేయింపుకుందాం. అన్నీ ఒకే విధంగా వేగాలండి మంచిగా. ఇలా వేగుతున్నాయి కదా, ఇంకొంచెం వేగాలి. హాయ్ అండి, ఇగో మక్కలు ఒకే విధంగా ఇలా వేగాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చాలా బాగున్నాయి మక్కలన్నీ, చూడండి ఒకే విధంగా వేగినాయి. అలా కొంచెం ఆయిల్ వేసుకున్నా, వేంపేసుకున్నాం కదా. ఇందులో వెల్లుల్లి వేసుకున్నా. ఈ వెల్లుల్లితోని మంచి టేస్ట్ వస్తుందండి. చూస్తే కొంచెం సింపుల్గానే ఉన్నది కానీ టేస్టీగా ఉంటుంది. ఈ మక్కలతో ఇదేంట్రా బాబు అనుకుంటారు, కానీ ఇట్లా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేగాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తున్నా, కొంచెం కారం వేసుకున్నా. ఇప్పుడు వెల్లుల్లి మొత్తం వేగింది కదా, ఇప్పుడు మనం మక్కలు వేసుకుందాం. మనం వేపి పెట్టుకున్నాము. ఇవన్నీ కలబెట్టుకోవాలి మంచిగా. కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేద్దాం. వేడి వేడి మక్కలు రెడీ అండి. మంచి టేస్టీ ఉంటాయి, ఇట్లా వేసుకొని తినేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మక్కలు రెడీ. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను తింటున్నా, సూపర్ ఉంది.